క్యాన్సర్ స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ ఈ నెల వరల్డ్ బోన్ మేరో ట్రాన్స్ప్లాంట్ డే సెలబ్రేట్ అవటం జరిగింది ఆ సందర్భంగా సో మన నిజామాబాద్ జిల్లాలో బ్లడ్ జబ్బులు బ్లడ్ క్యాన్సర్స్ ఇలాంటి జబ్బులకి ఉన్న అవగాహనలు తీయడానికి అదేవిధంగా ఈ బ్లడ్ క్యాన్సర్ బ్లడ్ జబ్బులు రకరకాల బ్లడ్ జబ్బులు ట్రీట్మెంట్ అయ్యాక ముఖ్యంగా బోన్ మేరో మార్పిడి అంటే బోన్ మెరో ట్రాన్స్ప్లాంట్ ఇది చాలా అత్యాధునికమైన ఇలాంటి బ్లడ్ జబ్బులకి కానీ బ్లడ్ క్యాన్సర్కి కానీ పూర్తిగా నయం చేసే ఒక చికిత్స పద్ధతి ఈ బోన్మ్యో మార్పిడి ద్వారా బోన్మ్యో ట్రాన్స్ప్లాంట్ ద్వారా కంప్లీట్ జబ్బు బ్లడ్ క్యాన్సర్ ఎలాంటి ఉన్నా ఎలాంటి బ్లడ్ జబ్బులు ఉన్నా దానికి పూర్తిగా నయం అయ్యే అవకాశం ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటాయి ఈ ఒక పాజిటివ్ మెసేజ్ మీ ద్వారా సొసైటీలో తెలియజేయాలని నేను మీ అందరికీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను మన యశోద హాస్పిటల్లో గత పది సంవత్సరంలో మనం ఐదు వందల కింద ఎక్కువగా సక్సెస్ఫుల్ బోన్మెరో ట్రాన్స్ప్లాంట్ చేశాము మన సక్సెస్ రేట్ నైంటీ పర్సెంట్ ఉంది అంటే నైంటీ పర్సెంట్ పేషెంట్స్ ట్రాన్స్ప్లాంట్ అయ్యాక పూర్తిగా జబ్బు నయమై ఆరోగ్యవంతంగా మనలాగా ఉంటున్నారు సో బోన్మెరో ట్రాన్స్ప్లాంటే మనం ఎందుకు సెలబ్రేట్ చేస్తామంటే ఒక క్యాన్సర్ అనగానే మన అందరు అందరికీ సొసైటీలో ఉన్న అన్ని జనాలకి ఈ క్యూర్ కాలేని జబ్బు ఈ జబ్బు వచ్చిన మనిషి బతకడు ఎంత ట్రీట్మెంట్ అయినా సక్సెస్ కాదు ట్రీట్మెంట్ చేశాక కూడా పేషెంట్ జీవితాంతం మంచం పైన పడుకొని ఉంటాడు ఏ పనికి రాదు ఇలాంటి అవగాహన అవగాహనలు ఉన్నాయి రైట్ సో బ్లడ్ జబ్బు బ్లడ్ క్యాన్సర్ ముఖ్యంగా బోన్మెరో ట్రాన్స్ప్లాంట్ ద్వారా ట్రీట్మెంట్ అయ్యాక ఇలాంటి జబ్బు ఉన్న మనిషి ఇలాంటి బ్లడ్ క్యాన్సర్ వ్యాధి ఉన్న పేషెంట్ ట్రీట్మెంట్ సక్సెస్ అయ్యాక మనలాగానే కంప్లీట్ ఆరోగ్యవంతంగా అయి నార్మల్ లైఫ్ స్పెండ్ చేయచ్చు దీనికి ఇలాంటి ట్రీట్మెంట్ మన నిజామాబాద్ జిల్లా నుంచి మనం వందకినా ఎక్కువగా బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ని ట్రీట్మెంట్ చేశాము దాంట్లో కొన్ని పేషెంట్స్కి రిక్వెస్ట్ చేశాము ఈరోజు ఎవరైతే ఫైవ్ ఇయర్స్ క్రాస్ చేశారో ఎవరైతే ఆరోగ్యవంతంగా మన మనకు ఒక సొసైటీలో మనం ఏం చూస్తాం అది నమ్ముతాం దాని ఆ సందర్భంగా కొన్ని పేషెంట్స్ మన దగ్గర ఈరోజు వచ్చారు రామారావు గారు ఉన్నారు వర్ణి నుంచి వాళ్ళకి ఈ మైలోమా అని బ్లడ్ జబ్బు బ్లడ్ క్యాన్సర్ చికిత్స భోజనం ట్రాన్స్ప్లాంట్ సిక్స్ ఇయర్స్ ముందు అయింది ఈరోజు పూర్తిగా నార్మల్ ఉండి మన పొలాలు అన్ని పనులు చేసుకుంటూ మనలాగానే కంప్లీట్ నార్మల్ ఉన్నారు రైట్ అదేవిధంగా సోమేశ్వర్ నిజామాబాద్ జిల్లా నుంచి బోన్ ట్రాన్ మన అత్యంత ఖరాబమైన బ్లడ్ క్యాన్సర్ అక్యూట్ లింఫోప్లాస్టిక్ లూకిమియా రిలాక్స్ చేయలేదు అంటే ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్ ముందు కీమోథెరపీ ఇచ్చాక తిరిగి వచ్చింది తిరిగి వచ్చాక వాడి తమ్ముడితో హాఫ్ మ్యాచ్ బోన్మెరో ట్రాన్స్ప్లాంట్ చేసాము తమ్ముడు కూడా డోనర్ ఇక్కడ ఉన్నారు సో హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ అయ్యి మూడు సంవత్సరాలు అయినాయి బాబు ఇప్పుడు స్కూల్ వెళ్తున్నాడు అన్ని పనులు సొంత చేసుకుంటున్నాడు ఆరోగ్యవంతంగా ఉన్నాడు అది మీ ముందు చూస్తే మనం ఏమైతే చూస్తామో అది నమ్ముతాం రైట్ సో దా దాని గురించి ఇద్దరు మీ ఒక వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి తెలియచేయడానికి మన ముందు వచ్చారు యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే వాళ్ళు మన సొసైటీలో ఉన్న నిజం నిజమైన హీరోలు రైట్ ట్రీట్మెంట్ ధైర్యంగా చేసుకొని దాని ఆ జబ్బుని పూర్తిగా నయం చేసుకొని క్యూర్ చేసుకొని ఇప్పుడు మన మూ మన సొసైటీ ముందు రావటం కూడా చాలా పెద్ద మాట రైట్ ఆ జబ్బు గురించి ఎట్లాంటి అవగాహనలు తీసుకోకుండా సొసైటీలో ఒక పాజిటివ్ మెసేజ్ తెలియచేయాలి అందరూ వాళ్ళలాగా బాధపడే చాలా బ్లడ్ జబ్బులు బ్లడ్ క్యాన్సర్ పేషెంట్స్ ఇంటికాడ ఉండకుండా ముందు వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటే వాళ్ళలాగా పాజిటివ్ పూర్తిగా నయం జబ్బు అయి నార్మల్ ఉంటారు ఆరోగ్యవంతంగా ఉంటారు అని తెలియచేయడానికి ఇంత సాహసం చేసి మనం ముందు వచ్చాము నిజంగా వాళ్ళ కృతజ్ఞత ఎంత చెప్తే అంత తప్పు అంత తక్కువగా దే ఆర్ రియల్ హీరోస్ సో నేను కొంచెం మీ రిక్వె ఒక టూ మినిట్స్ రిక్వెస్ట్ చేస్తాను కొన్ని మన అన్ని రకాల ట్రీట్మెంట్ బ్లడ్ క్యాన్సర్ కానీ బ్లడ్ జబ్బులు కానీ థాలెసిమియా సెల్ అనిమియా అప్లాస్టిక్ అనిమియా జెనెటిక్ జబ్బులు అంటే వంశ పారంపరికంగా వచ్చే కొన్ని జబ్బులు అదేవిధంగా బోన్మెరో ట్రాన్స్ప్లాంట్ ఇమ్యూనోడెఫిషియన్సీ డిసార్డర్ అన్నిటి ఎట్లా ఏ అన్ని రకాల బ్లడ్ జబ్బులకి బ్లడ్ క్యాన్సర్కి అన్ని రకాల ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత క్యూర్ అయ్యే అవకాశం నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా ఉంటాయండి బోనెరో మార్పిడి బ్లడ్ జబ్బులు శాస్త్రం బ్లడ్ క్యాన్సర్ శాస్త్రం బోన్ మార్పిడి రివల్యూషనరీ ట్రీట్మెంట్స్ అండ్ క్యూర్స్ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తారు అన్ని మీడియా బంధువులు ఈరోజు ఇంత బిజీ సమయం నుంచి మా యశోదాస్పత్రి హైటెక్ సిటీ ఒక ఈ ప్రెస్ మీడియా సొసైటీలో పాజిటివ్ మెసేజ్ తెలియచేయడానికి వచ్చినందుకు అందరికీ మనపూర్వ కృతజ్ఞతలు ఎందుకంటే మన సొసైటీ ఎలా ఆలోచిస్తుంది ఏం ఆలోచిస్తుంది పాజిటివ్ నెగిటివ్ మీడియా ఇస్ అ వెరీ వెరీ పవర్ఫుల్ మీన్స్ విచ్ క్యాన్ ట్రాన్స్ఫార్మ్ మన ఆలోచన మార్చే క్షమత కెపాసిటీ ఓన్లీ మీడియాలో ఉంది నేను అన్ని మీడియా బంధువులకి అన్ని పాజిటివ్ మెసేజ్ సొసైటీ తెలియచేయడానికి నా హంబల్ రిక్వెస్ట్ రైట్ సో మీరు చూసుకుంటూ ఉంటారు మన మీడియా నుంచి వచ్చే అన్ని న్యూస్ చాలా సీరియస్లీ తీసుకొని దానినే నమ్ముతాం సో ఈ ఒక పాజిటివ్ మెసేజ్ దయచేసి ఆరోగ్యానికి సంబంధించిన చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ మెసేజ్ ఈ జాగతిక్ వరల్డ్ ఓన్మరో ట్రాన్స్ప్లాంట్ డేలో మీరు దయచేసి తెలియచేయండి సొసైటీలో మన నిజామాబాద్ జిల్లాలో బ్లడ్ క్యాన్సర్లో మూడు రకాలు ఉంటాయి న్యూకీమియా లింఫోమా మైలోమా క్యాన్సర్ బ్లడ్ క్యాన్సర్ ఏ రకమైన ఉన్నా కూడా దానికి పరిష్కారం పూర్తి మంచి ట్రీట్మెంట్ చేసుకుంటే క్యూర్ అయ్యే అవకాశం నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా ఉన్నాయి సో ఒక ఉదాహరణ చెప్పాలంటే మన ఇది ఇక్కడ ఉన్న ఇద్దరు పేషెంట్స్ దే ఆర్ హీరోస్ ఆఫ్ ద సొసైటీ పివి సింధు గారు మేడం గురించి అందరికీ తెలుసు మన భారత్ గౌరవనీయుల మహిళ ట్వంటీ ట్వంటీ టోక్యో అలింపిక్స్ లో పివి సింధు గారు సిల్వర్ మెడల్ ఒలింపిక్ సాధించారు అదే ఒలింపిక్ లో రికాకో అని ఒక జపనీస్ మహిళ ఈమెకి ప్రాణాంతకమైన ఏఎంఎల్ బ్లడ్ క్యాన్సర్ వచ్చింది టూ థౌజండ్ ఎయిటీన్ లో సిక్స్ మంత్స్ లోపల కిమోథెరపీ వన్ ట్రాన్స్ప్లాంట్ కంప్లీట్ సక్సెస్ఫుల్ గా చేశారు ఈ ఒక యంగ్ అథ్లీట్ ఏం ఆలోచించవచ్చు ఏం ఉండొచ్చు అభినేత్రి అందరికీ తెలుసు కూడా బ్లడ్ క్యాన్సర్ ఉండేది వన్ ట్రాన్స్ప్లాంట్ అయి ఫిఫ్టీన్ ఇయర్స్ అయినాయి అమ్మాయికి వన్ నెరో ట్రాన్స్ప్లాంట్ అయ్యి ఆరు సంవత్సరాలు అన్నాయి ఐఐటి చెన్నైలో చదువుతుంది వీళ్ళు ఒక నాందేడ్ నుంచి డాక్టర్ వాళ్ళకి కూడా ట్రాన్స్ప్లాంట్ అయ్యి ఐదు సంవత్సరాలు కానీ మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు ఈ అమ్మాయికి బ్లడ్ క్యాన్సర్ చికిత్స పూర్తిగా అయ్యాక ట్వెల్వ్ ఇయర్స్ అయినాయి యశోద హాస్పిటల్లో ఇప్పుడు కన్ను స్పెషలిస్ట్ అయ్యి రీసెంట్లీ మ్యారేజ్ చేసుకున్నది వరంగల్ జిల్లా నుంచి ఒక మహిళ బోల్ల ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఒక పాప కూడా పుట్టింది ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనం ఈ వీళ్ళు హైదరాబాద్ నుంచి బిజినెస్ మెన్ సిక్స్టీ సెవెన్ ఇయర్స్ అడ్వాన్స్ ఏజ్లో హాఫ్ అన్ అవర్ ట్రాన్స్ప్లాంట్ చేశాము ఇండియాలో హైయెస్ట్ ఏజ్ పాలసీ హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ ఇస్ డన్ ఇండియాలో ఫస్ట్ హాఫ్ డబల్ మ్యాచ్ డబల్ హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ యశోదా హాస్పిటల్ హైటెక్ సిటీలో మేము చేశాము ఇండియాలో హైయెస్ట్ స్టేజ్లో ట్రాన్స్ప్లాంట్ చేయటం మనం యశోద హాస్పిటల్ జరిగింది అదేవిధంగా వరల్డ్లో ఫస్ట్ జర్మన్ డోనర్ ద్వారా ఇద్దరు బ్రదర్కి ట్రాన్స్ప్లాంట్ చేయడం మనం యశోదా హాస్పిటల్లో మేము చేశాము ద పాయింట్ ఈస్ బ్లడ్ జబ్బులు బ్లడ్ క్యాన్సర్ అంటే మన మైండ్లో ఈ పిక్చర్ వస్తుంది హోప్లెస్ క్రూయల్ అగ్లీ అది మిథ్యా అది అపోవాలు యూఆర్ మంచి ట్రీట్మెంట్ చేసుకుంటే కరెక్ట్ డాక్టర్ దగ్గర కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే పూర్తిగా జబ్బు నయమై పూర్తిగా క్యూర్ అయ్యే అవకాశం నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా ఉన్నాయి సో బ్లడ్ క్యాన్సర్స్ ఆర్ నాట్ ద ఎండ్ ఆఫ్ ద రోడ్ ఐ విల్ సే ఇట్ ఈస్ ద బిగినింగ్ ఆఫ్ న్యూ వండర్ఫుల్ జర్నీ సో మన యశోద హాస్పిటల్లో ఏమేమి న్యూ కొత్త కొత్త ట్రీట్మెంట్ చాలా చేశాము ఇండియాలో హాఫ్ మ్యాష్ ట్రాన్స్ఫ్రాండ్ మేము యశోద హాస్పిటల్లో చేసాము సో ఇలాంటి అన్ని అన్నీ వరల్డ్స్ ఫస్ట్ ఇండియాస్ ఫస్ట్ మన తెలుగు రాష్ట్రంలో ఫస్ట్ ఈ కింద ఉన్న అమ్మాయి ఇండియాస్ ఫస్ట్ డబల్ హార్మాడ్ ట్రాన్స్ప్లాంట్ ఈ వీలు ఇండియాస్ హైయెస్ట్ ఈ పర్వీస్ హార్మిన ట్రాన్స్ప్లాంట్ ఇస్ సో వీ నీడ్ టు థింక్ డిఫరెంట్లీ మనం ఆలోచన మార్చాలి రైట్ ఇలాంటి జబ్బు ఉన్న మనిషి పేషెంట్స్ రోగి రుగిని పూర్తిగా జబ్బు నయమై పూర్తిగా ఆరోగ్యవంతంగా నార్మల్ అవుతారు అని ఈ రిక్వెస్ట్ ఈ ఈ మెసేజ్ దయచేసి సొసైటీలో తెలియచేయండి కమింగ్ టుగెదర్ ఇస్ బిగ్నింగ్ కీపింగ్ టుగెదర్ ఇట్ ప్రోగ్రెస్ వర్కింగ్ టుగెదర్ ఇట్ సక్సెస్ టు ఎవ్రీథింగ్ ఈజ్ పాసిబుల్ మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లో అత్యాధునిక ఇమ్యూనోథెరపీ ట్రీట్మెంట్స్ వచ్చాయి అంటే క్యాన్సర్ బ్లడ్ క్యాన్సర్ అగేన్స్ సర్జికల్ స్ట్రైక్ కూడా మన యశ్వద్ హాస్పిటల్ ఐటెక్సిక్స్లో అవైలబుల్ ఉన్నాయి సో చేంజ్ అవర్ అప్రోచ్ టు ఆఫర్ ద బెస్ట్ ఛాన్స్ ఛాన్స్ ఆఫ్ క్యూర్ అండ్ సర్వైవల్ సో అందరికీ ధన్యవాదాలు మనకు చెప్తాను డెఫినెట్లీ ప్రైవేట్ హాస్పిటల్ పేషెంట్ హ్యాస్ టు పే ఐదర్ ఇన్సూరెన్స్ హ్యాస్ టు పే పేషెంట్ హ్యాస్ టు సంథింగ్ కాల్డ్ హ్యాస్ కోవిడ్ అయిన తర్వాత ట్వంటీ ట్వంటీ మీడియా చాలా పవర్ఫుల్ అయింది రైట్ సార్ మీరు నమ్ముతారా రైట్ సో ఈ మీడియా హెల్ప్ తీసుకొని మేము చాలా క్రౌడ్ ఫండింగ్ చేస్తాం యశోద హాస్పిటల్లో నేను నా ఆధ్వర్యంలో యాభై కింద ఎక్కువగా పిల్లలకి ముఖ్యంగా పిల్లలకి బ్లడ్ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ క్రౌడ్ ఫండింగ్ ద్వారా చేశామండి క్రౌడ్ ఫండింగ్ అంటే ఒక చాలా పూవర్ ఉన్న పేషెంట్స్కి సోషల్ మీడియా ద్వారా ఇలా ఒక చాలా అత్య అత్యంత క్రిటికల్ కండిషన్లో బాబు అమ్మాయి ఉంది వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేయాలి ఇప్పుడు నేను చూపించిన దాంట్లో మీరు చూశారు కొందరు పేషెంట్స్ చాలా పూర్వ ఉన్నారు మీరు బట్టలు చూశారు వాళ్ళది రైట్ దట్ ఈస్ బికాస్ ఆఫ్ క్రౌడ్ ఫెండింగ్ సార్ రైట్ సో ఫ్యాసిలిటీ అత్యాధునికమైన ఉండాలి అంటే మనకు అన్ని ఫ్యాసిలిటీస్ ఎక్స్పీరియన్స్ డాక్టర్ ఎక్స్పీరియన్స్ స్టాఫ్ ఎక్స్పీరియన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెస్ట్ పాసిబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ ఉండాలి డెఫినెట్లీ ఇట్ ఈస్ ఎక్స్పెన్సివ్ కానీ దానికి మా ఆధ్వర్యంలో అయినట్టు ప్రయత్నం మనం చేస్తున్నాము అదేవిధంగా మన యశోదా హాస్పిటల్ తరఫున ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ తరఫున యశోదా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వెయ్యి ఆర్ఫన్ చిల్డ్రన్ వాళ్ళకి సొసైటీలో యాంటీ సోషల్ మార్గంలో వెళ్లకుండా వాళ్ళకి కరెక్ట్ దారి చూపించడానికి ప్రొఫెషనల్ కోర్సెస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ విత్ అకామడేషన్ త్రీ టు సిక్స్ మంత్స్ అలా ఎడ్యుకేషన్ చేసిన యశోద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దాదాపు వెయ్యి కింద ఎక్కువగా మన సొసైటీ మెంబర్స్ ఈరోజు సక్సెస్ఫుల్ ఎంటర్ప్రీనర్స్ సక్సెస్ఫుల్ జాబ్ సీకర్స్ సక్సెస్ఫుల్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఆఫ్ మన తెలుగు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం పనిచేస్తున్నారండి ఇది చాలా ప్రౌడ్ థింగ్ మా అన్ని యశోద ఫ్యామిలీ తరఫున సో వాట్ ఎవర్ బెస్ట్ పాసిబుల్ వీ క్యాన్ ట్రై ఆఫ్ కోర్స్ మీ పాయింట్ కరెక్ట్ సార్ మీరు అను మీరు చెప్పిన ప్రకారం నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్ తమిళనాడు గవర్నమెంట్ తరఫున బోన్మెరో ట్రాన్స్ప్లాంట్కి ఏ హాస్పిటల్కి పేషెంట్ వెళ్ళినా పేషెంట్కి చాయిస్ ఉంది ఎక్కడైనా వెళ్ళి బోన్మెరో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పేషెంట్ జబ్బుని బట్టి పేషెంట్ అవసరం ఉన్న ట్రాన్స్ప్లాంట్ని బట్టి అక్కడ గవర్నమెంట్ హెల్ప్ చేస్తారు సార్ అలాంటి ఫెసిలిటీస్ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు దాకా చాలా వచ్చాయి చాలా పేషెంట్స్కి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కాకపోతే గవర్నమెంట్ ఫండ్ ద్వారా ట్రాన్స్ప్లాంట్ చేశాము అయినట్టు అయినట్టు వరకు అదే ఫెసిలిటీస్ కొంచెం కొంచెం ఎక్స్ట్రా పే చేస్తే డెఫినెట్లీ మీరు ఒకటి గమనించే విషయం ఏమిటి అంటే సార్ బోన్మెరో ట్రాన్స్ప్లాంట్ అంటే ఒక రోజులో అయ్యే పని కాదు సార్ ఒక పేషెంట్కి దూషితమైన బోన్మెరో అది క్యాన్సర్ ఉండొచ్చు బ్లడ్ జబ్బు ఉండొచ్చు అది మొత్తం నాశనం నష్టం నష్టం చేయాలంటే ఎయిట్ డేస్ చాలా పవర్ఫుల్ కీమోథెరపీ ఇవ్వాలి రైట్ ఆ పవర్ఫుల్ కీమోథెరపీ కానీ రేడియోథెరపీ ఇచ్చాక పేషెంట్ బోన్మెరో మొత్తం నాశనం అయిపోతుంది మన శరీరంలో రక్తం తయారు చేసే ఫ్యాక్టరీ నాశనం అయ్యాక మనిషి బతకలేడు ఇలాంటి మనిషి ఇట్లాంటి పేషెంట్కి చాలా స్పెషలైజ్ బోన్మెరో ట్రాన్స్ప్లాంట్లో పెడతాం అక్కడ ఎయిర్ గాలి వాటర్ అన్నీ క్లీన్ ఉంటుంది రైట్ అక్కడ చాలా కేర్ఫుల్గా మన స్టాఫ్ ద్వారా మన బోన్మెరా ట్రాన్స్ప్లాంట్ యూనిట్ ఆధ్వర్యంలో వాళ్ళు కేర్ తీసుకొని భూమిలో బిజం పెట్టాక ఒక రోజులు ఎలా పంట రాదు అదేవిధంగా స్టెమ్ సెల్ ఎక్కించిన పేషెంట్కి ఆ స్టెమ్ సెల్ ద్వారా కొత్త బ్లడ్ సిస్టమ్ తయారవ్వడానికి మూడు నుంచి నాలుగు వారాలు పడతాయి పేషెంట్ నేలదాకా హాస్పిటల్లో ఉంటాడు నాకు ఒక మాట చెప్పండి నిజామాబాద్ శరంలో ఒక పేషెంట్కి ఏదైనా జబ్బు ఉండి ఐదు రోజులు పది రోజులు అడ్మిట్ అయితే ఎంత ఖర్చు వస్తుంది సార్ కనీసం లక్ష యాభై వేలు సో అలాంటి మామూలు ట్రీట్మెంట్కి ఇంత ఖర్చు వచ్చిన పేషెంట్కి బోన్మెరో మోర్చం మారుస్తున్నాము పేషెంట్కి పునర్జన్మం పూర్తిగా నార్మల్ అయ్యే ట్రీట్మెంట్ ఇస్తున్నాం అంత కాస్ట్లీ పవర్ఫుల్ కీమోథెరపీస్ ఇస్తున్నాము డెఫినెట్లీ అది కాస్ట్లీ ట్రీట్మెంట్ మీరు అన్నట్టు కరెక్టే బట్ ఐఆమ్ వెరీ మచ్ హోప్ఫుల్ నేను గత ము థర్టీన్ ఇయర్స్ నుంచి హైదరాబాద్లో పని చేస్తున్నాము ఒక్క సమయంలో టూ థౌజండ్ ట్వెల్వ్లో ఏం హెల్త్ స్కీమ్ లేని పరిస్థితి నుంచి ఇప్పుడు చాలా పేషెంట్ హెల్త్ స్కీమ్ బెనిఫిట్ తీసుకుంటున్నారు ముందుకు వస్తున్నారు రైట్ సో స్టెప్ వైజ్ అది పెరుగుతుంది రేపో మాపో డెఫినెట్లీ అన్ని పేషెంట్స్కి ఈ హెల్త్ స్కీమ్ బెనిఫిట్ వస్తుంది చాలా పేషెంట్స్కి ఇప్పుడు దాకా హెల్త్ స్కీమ్ బెనిఫిట్ వచ్చాయి అదేవిధంగా యశోద హాస్పిటల్ తరఫున రకరకాల స్కీమ్ ద్వారా రకరకాల ప్రాజెక్ట్ ద్వారా పేషెంట్కి కూడా హెల్ప్ చేస్తున్నాము ప్లస్ కొన్ని ఆర్ఫన్స్కి కూడా ఒక మంచి డైరెక్షన్ లైఫ్లో ఇచ్చి వాళ్ళకి ఒక రెస్పాన్సిబుల్ సక్సెస్ఫుల్ సిటిజన్ ఆఫ్ అవర్ కంట్రీ అవ మన బంగారు తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం సిటిజన్ చేస్తున్నాం సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ బ్లడ్ క్యాన్సర్ అనే జబ్బు ఒక ఒక రకమైన జబ్బు కాదు దాంట్లో వంద పైన రకాలు ఉన్నాయి ఉదాహరణంగా ల్యూకేమియాలో కూడా రెండు రకాలు ఉంటాయి ఏఎల్ఎల్ ఎన్ ఏఎల్ఎల్ అనే జబ్బు ముఖ్యంగా చిన్న పిల్లలు సోమేశ్వర్ లాగా పది సంవత్సరం కింద ఉన్న పిల్లల్లో ఎక్కువగా మాత్రలో కడపడే జబ్బు ఏఎల్ఎల్ జబ్బుకి సిక్స్ మంత్స్ ఓన్లీ కీమోథెరపీ ద్వారా నైంటీ పర్సెంట్ క్యూర్ చేయొచ్చు బోన్మెరో ట్రాన్స్ప్లాంట్ నైంటీ పర్సెంట్ పిల్లలకి అవసరం ఉండదు సిక్స్ మంత్స్ ఖర్చా టెన్ ల్యాక్స్ టు ట్వెల్వ్ ల్యాక్స్ ఉంటుంది రైట్ అదేవిధంగా ఏఎంఎల్ జబ్బు ముఖ్యంగా యాభై సంవత్సరం కింద ఎక్కువగా ఉన్న జనాలకి కనపడుతుంది సెకండ్ రకమైన బ్లడ్ క్యాన్సర్ లింఫోమా దాంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి హాజ్కిన్స్ నాన్ హాజ్కిన్స్ హాజ్కిన్స్ లింఫోమ్గా చిన్న పిల్లలు యంగ్ పర్సన్స్లో ఎక్కువగా వచ్చే క్యాన్సర్ దానికి ఓన్లీ యాభై వేలు సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ యాభై అరవై వేలు మొత్తం నయం అయిపోతుంది అదేవిధంగా నాన్ లింఫోమాకి సిక్స్ మంత్స్ కీమోథెరపీ సెవెంటీ పర్సెంట్ పేషెంట్స్ కీమోథెరపీతో నయం అవుతారు ముప్పై శాతం పేషెంట్స్కి కీమోథెరపీ తర్వాత కూడా జబ్బు తిరిగి వస్తే భోజనం ట్రాన్స్ప్లాంట్ చేస్తాము మల్టిపల్ మైలోమా ముఖ్యంగా యాభై అరవై సంవత్సరం కింద ఎక్కువగా ఉన్న పేషెంట్స్కి వస్తుంది దానికి కీమోథెరపీ సిక్స్ మంత్స్ ఇస్తాము మెరో ట్రాన్స్ప్లాంట్ చేస్తాము కీమోథెరపీ సిక్స్ మంత్స్ కాస్ట్ దాదాపు సిక్స్ ల్యాక్స్ మెరో ట్రాన్స్ప్లాంట్ టెన్ ల్యాక్స్ సో ఏ రకమైన జబ్బు ఉంది దానికి మెరో ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉందా లేదా ఓన్లీ కీమోథెరపీతో నయం అవుతుందా దాన్ని బట్టి దాని ఖర్చా సో మొత్తానికి ఫైవ్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ దాకా ఖర్చు అవ్వచ్చు మంచి క్వశ్చన్ థ్యాంక్ యూ సో మచ్ సో బ్లడ్ క్యాన్సర్ అనే జబ్బు ఎక్కువగా మాత్రలో మనకు తెలుస్తుంది మన చుట్టుపక్కన ఉన్న జనాలకి మనం వింటున్నాము దానికి చాలా కారణాలు ఉన్నాయి ఒకటి జనాల్లో అవేర్నెస్ చాలా పెంచింది ఎవరికైనా ఏమైనా ఆరోగ్యమైన మన ఆరోగ్యానికి ఎట్లాంటి సమస్య ఉన్నా త్వరలో బ్లడ్ టెస్ట్ చేసి త్వరలో స్పెషలిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేసిన వల్ల డయాగ్నోసిస్ చాలా వరకు ఎక్కువగా మాత్రలో అవుతుంది ఒక కాలంలో ఇరవై ముప్పై సంవత్సరం ముందు ఫ్యాసిలిటీస్ అవైలబుల్ లేని వల్ల దాని అవేర్నెస్ లేని వల్ల చాలా జనాలు చాలా పేషెంట్స్ జబ్బు తెలిసే ముందే చనిపోయేవారు ఇప్పుడు అలా జబ్బు తెలిసే ముందు చనిపోయేవారు ప్రమాణం చాలా తగ్గింది నైంటీ నైన్ పర్సెంట్ పేషెంట్స్కి డయాగ్నోసిస్ అవుతుంది డాక్టర్ దగ్గర కన్సల్టేషన్ కూడా అవుతుంది అది ఒక ముఖ్యమైన కారణం రెండోది చేంజింగ్ లైఫ్ స్టైల్ మూడోది చాలా వాట్ యు కాల్ ఇట్ అస్ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ ఎన్వైరన్మెంటల్ పొల్యూషన్ ఫుడ్లో ఆహారంలో మార్పు పొల్యూషన్ అలాంటి చాలా కారణం వల్ల బ్లడ్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ కూడా మన భారత రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా ఆల్ ఓవర్ ద వరల్డ్ ఇన్సిడెంట్స్ కూడా చాలా చాలా వరకు పెరిగింది అండి ఆల్కోహాల్ ఎక్కువ మాత్రలో వాడిన జనాలకి స్టమక్ క్యాన్సర్ లివర్ క్యాన్సర్ ఎక్కువ మాత్రలో కనపడుతుంది స్మోకింగ్ చేసిన వాళ్ళకి లంగ్ క్యాన్సర్ ఎక్కువ మాత్రలో వచ్చే అవకాశాలు ఉంటాయి అలా బ్లడ్ క్యాన్సర్కి ఎగ్జాక్ట్ కారణం ఉండవు రైట్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా బ్లడ్ క్యాన్సర్ రావచ్చు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ పేషెంట్స్లో బ్లడ్ క్యాన్సర్కి కరెక్ట్ కారణం మనం చెప్పలేము అది జస్ట్ మన డెస్టినీ మన శరీరంలో ఉన్న కొన్ని జీన్స్ మార్చి మామూలు కణాలు తయారు బ్లడ్ కణాలు తయారయ్యే బదుల క్యాన్సర్ కణాలు ఉత్పత్తి అవుతుంది దానివల్ల బ్లడ్ క్యాన్సర్ కనపడుతుంది దానికి ఎగ్జాక్ట్ కారణాలు ఉండవు ఏ వయసులో కూడా ఈ బ్లడ్ క్యాన్సర్ కనపడవచ్చు బ్లడ్ క్యాన్సర్కి ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్ ఎగ్జాక్ట్ లేవు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ పేషెంట్లో కొందరికి ముందు ఏదైనా క్యాన్సర్ దానికి కీమోథెరపీ రేడియోథెరపీ ముందు కొన్ని సంవత్సరాల ముందు ఇచ్చిన వాళ్ళకి బ్లడ్ క్యాన్సర్ ఎక్కువగా మాత్రలో అయ్యే అవకాశాలు ఉంటాయి అదేవిధంగా కొందరు పొలంలో పని చేసే మన వ్యవసాయకులు అదే విధంగా పెస్టిసైడ్ పెయింటింగ్ కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేసే జనాలు వాళ్ళు బ్లడ్ క్యాన్సర్ ఈ కెమికల్ ఎక్స్పోజర్ ఎక్కువగా మాత్రలో అయిన వల్ల ఎక్కువగా మాత్రలో కనపడే అవకాశాలు ఉండచ్చు సో సిమ్టమ్స్ అంటే అన్ని క్యాన్సర్లు శరీరంలో ప్రతి అవయానికి క్యాన్సర్లో మార్చే అవకాశాలు ఉంటాయి సో ఏ నుంచి క్యాన్సర్ ఉంది దాన్ని బట్టి ఆ క్యాన్సర్కి మనం పేరు పెడతాం లంగ్ క్యాన్సర్ లివర్ క్యాన్సర్ స్టమక్ క్యాన్సర్ అదేవిధంగా బ్లడ్ క్యాన్సర్ సో అన్ని క్యాన్సర్కి కొన్ని లక్షణాలు కామన్ ఉంటాయండి ఎస్ సో అన్ని క్యాన్సర్కి కామన్ లక్షణాలు చెప్తాను బరువు పడిపోవటం మళ్ళా మళ్ళా జ్వరం రావటం ఇలాంటి అన్ని క్యాన్సర్కి వచ్చే లక్షణాలు బ్లడ్ క్యాన్సర్ కూడా కనపడచ్చు బ్లడ్ క్యాన్సర్లో మూడు రకాలు ఉంటాయి ల్యూకేమియా లింఫోమా మైలోమా ల్యూకేమియా అనే బ్లడ్ క్యాన్సర్ బోన్ మెరో నుంచి ఉత్పత్తి అయ్యే క్యాన్సర్ బోన్ మెరో అంటే శరీరంలో రక్తం తయారు చేసే ఫ్యాక్టరీ సో బోన్ మెరో నుంచి ఉత్పత్తి అయిన క్యాన్సర్ ల్యూకేమియాలో అన్ని రకాల కణ రక్త కణాలు పడిపోతాయి మూడు రకాల రక్త కణాలు ఉంటాయి ఎర్ర రక్త కణాలు తెల్ల రక్త కణాలు ప్లేట్లెట్ హిమోగ్లోబిన్ పడిపోతే చాలా నీరసం అల్సట తెల్ల రక్త కణాలు పడిపోతే ఇమ్యూనిటీ తగ్గి రకరకాల జ్వరం ఇన్ఫెక్షన్స్ లంగ్ ఇన్ఫెక్షన్ కడుపు ఇన్ఫెక్షన్ ప్లేట్లెట్ పడిపోయిన వల్ల బ్లీడింగ్ లక్షణాలు మచ్చలు నోట్తో ముఖంతో బ్లీడింగ్ ఇది లూకేమియా బ్లడ్ క్యాన్సర్ లక్షణాలు అదేవిధంగా లింఫోమా కంతిలాగా కనిపడే బ్లడ్ క్యాన్సర్ సో లింఫ్రంథి ఉబ్బి మెడ అదేవిధంగా ఇక్కడ చం చంక తర్వాత ఈ గ్రాయన్ రీజన్లో కంతిలాగా కనపడే బ్లడ్ క్యాన్సర్ లింఫోమా అలా కంతిలాగా గడ్డలు కనపడితే లింఫోమా ఉండొచ్చు అదేవిధంగా మైలోమా బ్లడ్ క్యాన్సర్ ముఖ్యంగా బోన్స్కి నష్టం చేసే బ్లడ్ క్యాన్సర్ ముఖ్యంగా యాభై అరవై సంవత్సరం పైన ఉన్న జనాలకి చాలా బ్యాక్ పెయిన్ ఉండటం బోన్ పెయిన్ ఉండటం చిన్న దెబ్బ దెబ్బతో కూడా బ్ల బోన్ ఫ్రాక్చర్ అవ్వటం కిడ్నీ ఫెయిల్ అవ్వటం ఇలాంటి లక్షణాలు మైలోమా క్యాన్సర్లో కనపడ్డాయి